ప్రభు నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ముఖ్యంగా గడిచిన కాలం వరకు మనం 1వ అధ్యాయము 1 నుంచి 16 వచనాలని మనం చూడడం జరిగింది. ఇది నన్ను 17వ వచనాన్ని మనం ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. 17వ వచనంలో పౌలు తెలియజేసినటువంటి విషయాన్ని మనం గ్రహించినప్పుడు, అంతకుముందు మాట్లాడినటువంటి మాటలో సువార్తను గూర్చి సిగ్గుపడేవాడు కానని, ఎందుకనట్లయితే మొదట యూదునికి గ్రీసు దేశస్తునికి కూడా రక్షణ కలుగు చేయుటకు దేవుని శక్తి ఉన్నదని జ్ఞాపకం చేసి ఉన్నాడు. అందుచేత ఈ 17 వచనంలో ఎందుకు అలా జరిగిందని అంటే, ఎందుకు సువార్త దేవుని యొక్క శక్తి, ఎందుకు దేవుని శక్తి దేవుని యొక్క వార్తలో, దేవుని యొక్క శుభవార్తలో ఇమిడి ఉందని అంటే ఆయన తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే ఈ 17 వచనంలో, ఎందుకనినా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బలిపడుచున్నది. అనగా దేవుని యొక్క సువార్తలో దేవుని నీతి ఉంది. సువార్తలో ఏముందంటే దేవుని యొక్క నీతి ప్రచురం చేయబడుతుందంట. ఆ సువార్త ద్వారా ఏం కలుగుతుంది? విశ్వాసం అనే క్రియ జరుగుతుంది. కాబట్టి ఆ విశ్వాసం ద్వారా మాత్రమే, అనగా సువార్త ద్వారా మాత్రమే నీతిమంతులుగా నువ్వు తీర్చబడాల్సినటువంటి అవసరం ఉందని పౌలు గుర్తు చేస్తున్నాడు. ప్రత్యేకంగా మనందరికీ తెలిసినటువంటి సామెతల గ్రంథంలో 27వ అధ్యాయంలో, సామెతల గ్రంథం 27వ అధ్యాయంలో ఒక చక్కని మాట జ్ఞానటువంటి సొలొమోను గుర్తు చేశాడు. ముఖ్యంగా 27వ అధ్యాయం 19 నుంచి మనం చూసినప్పుడు నీటిలో ముఖమునకు ముఖం కనబడుతుందట. అంతే కదా, మనందరికీ తెలిసిందే, నీటిలో చూస్తే ముఖమునకు ముఖం కనబడుతుంది. అలాగనే ఒకని మనసునకు మరొకని మనసు కనబడుతుందంట. అలాగనే ఆయన చెప్తున్నటువంటి వేరియేషన్ రెండిట్లకి సంబంధించి ఆయన చెప్పిన మాటలు, తర్వాత చెప్పిన మాటలు ఇవి వాస్తవమైతే నీటిలో ముఖం కనబడుతుంది అన్నది ఎంత వాస్తవమో తర్వాత మాటలు కూడా అంతే వాస్తవమైంది. ఏమంటున్నాడు ఆయన? పాతాళమునకును అగాధ కోపమునకును తృప్తి కానేరదు. అంటే తృప్తి కనబడదు, తృప్తి పరచబడడం అనేది జరగదు. మన తెలుగు అర్థమయ్యేలా చెప్పుకోవాలంటే అడుగులేని గిన్నె, అడుగులేని గిన్నెలో ఎంత వేస్తే ఏం నిలబడుతుంది? నీళ్ళు ఉంటాయా, లేకపోతే ఫుడ్ ఉంటుందా, అన్నం ఉంటుందా? ఏం ఉండదు. ఎందుకని? దాని కింద అడుగు లేదు, అడుగు లేదు కాబట్టి నువ్వు వేసింది వేసినట్టు కిందకి దిగజారిపోతుంది. అలాగనే ఈ అగాధమునకును పాతాళమునకు తృప్తి కానేరదు, కనబడదు. అలాగననే నరుల దృష్టి తృప్తి కానేరదు, మనుషుని యొక్క చూపు కూడా తృప్తిగా ఉండదంట. అందుకని మనం చూడండి, ఎప్పుడైనా భౌతికంగా మనం గమనించినప్పుడు ఓ సైకిల్ చూసామనుకో అబ్బా అంటాం, కారు చూసామనుకో అబ్బా అంటాం, స్కూటర్ చూసామనుకో అబ్బా అంటాం. దేనికన్నా ఫోన్ లేని మనం వెళ్ళిపోతాం, అబ్బా ఎంత బాగుందో అంటాం. పోనీ అక్కడ దాకా సరిపెట్టుకుంటాం. మన దగ్గర ఉందనుకో, ఉన్నా కూడా అబ్బా డిజైన్ ఎంత బాగుందో, లేకపోతే లోపల ఎంత బాగుందో, లేకపోతే బయట ఎంత నీట్గా ఉందో మనకు అవసరం లేదు. కానీ ఈ కళ్ళకి పనే ఉండదు.
నరుల యొక్క దృష్టి ఎప్పుడు కూడా తృప్తిగా కనబడదు, ఎప్పుడు ఏదో ఒకటి కావాలి కావాలి కావాలనేటువంటి అతిశయంతో ఉంటుంది. అందుకని నువ్వు తృప్తిగా ఉండాలన్నట్లయితే సువార్త ద్వారా మాత్రమే నువ్వు తృప్తిపరచబడగలవు. నీతిమంతుడిగా తీర్చబడితే ఈ సువార్త శక్తి చేత దేవుని నీతిని నువ్వు పొందుకుంటే తృప్తి పడగలవు అనే సంగతిని మనం గ్రహించాలి. అంత మాత్రమే కాదు, హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయంలో మనం చూసినప్పుడు 4వ వచనంలో ఏ నీతిమంతుడైనా కూడా తమలో తాము అతిశయపడ్డాడనుకో అతడు అనీతిమంతుడు అవుతాడు. నీతిమంతుడు ఏం చేస్తాడు? విశ్వాసం ద్వారా బ్రతుకుతాడు, దేవుని మూలముగా బ్రతుకుతాం అనేది జరుగుతుంది. ఒకవేళ అలా కాకుండా విరుద్ధంగా అంటే అనీతిమంతుడిగా బ్రతకాలనుకున్నవాడు అతిశయపడుతూ ఉంటాడు. తను చేసే పనులు బట్టి, తను చూపే విశ్వాసాన్ని బట్టి, తను చూపించే భక్తిని బట్టి, తను చూపించే ప్రేమను బట్టి ఎప్పుడైతే అతిశయపడతాడో, తనకు తానుగా నన్ను మెచ్చుకుంటే బాగుండు, నాకు పొగడతలు ఇష్టం అని అనుకుంటాడో, అంటే ఈ 1వ అధ్యాయంలో అవన్నీ పేర్కొనటం జరిగింది. పౌలు అవన్నింటినీ పేర్కొన్నాడు, ఒకదాన్ని విడిచిపెట్టలేదు. అందుకని అవన్నీ పేర్కొనటం ద్వారా ఏం జరిగిందని అంటే, అపోజిట్ అయినటువంటి పౌలు రోమీలో ఉన్నటువంటి ఈ విశ్వాసులకు ప్రత్యేకంగా మీరు సువార్త ద్వారా దేవుని శక్తిని పొందుకుని ఆ దేవుని యొక్క శక్తి ద్వారా నీతిమంతులుగా తీర్చబడడానికి ఆలోచన చేయండి అని వారు గుర్తు చేసినట్టుగా మనం చూడగలం. అంత మాత్రం కాదు, యోహాను సువార్త 3వ అధ్యాయంలో మనం ప్రత్యేకంగా చూసినప్పుడు యోహాను సువార్త 3వ అధ్యాయంలో ప్రభు అయినటువంటి యేసు నికోదేముతో మాట్లాడినటువంటి మాటలు మనం గమనించవచ్చు. అలాగనే నికోదేము తర్వాత బాప్తిస్మిచ్చి యోహాన్తో చేసినటువంటి సంభాషణ కూడా మనం గమనించవచ్చు. ఈ 1వ అధ్యాయము ముఖ్యంగా 18 నుంచి 36 వచనం వరకు చూస్తే అనేక విషయాలు మనకు తేటతెల్లం అవుతాయి. ముఖ్యంగా ప్రభు అయిన యేసు నికోదేముతో మాట్లాడినటువంటి ఈ మాటలను బట్టి మనం ఆలోచన చేస్తే ఏమంటున్నాడు ఆయన? 17వ వచనంలో నేను చదువుతున్నాను, 18వ వచనంలో, విశ్వసింపని వాడు ఎవరైతే విశ్వసింపరో అటువారు దేవుని అద్వితీయ కుమారుని నామందు విశ్వాసం ఉంచలేదు గనుక అంతకు మునిపే తీర్పు తీర్చబడును. అంటే ఒక వ్యక్తిని నేను ఇప్పుడు నేనే ఉన్నాను, తండ్రిని దేవుణ్ణి నేను నమ్ముతున్నాను, కానీ ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని నమ్మట్లేదు అనుకో, ఉపయోగం ఏముంది? ఇప్పుడున్నటువంటి ప్రజలు అలాగే చెప్తారు, తండ్రి కుమారుడే, కుమారుడే తండ్రిగా వచ్చాడని చెప్తూ ఉంటారు. తద్వారా ఏమని ఒప్పుకుంటున్నారు? వాళ్ళు తండ్రిని ఒప్పుకుంటున్నారు కానీ కుమారుని ఒప్పుకోవట్లేదు. కుమారుని ఎప్పుడైతే ఒప్పుకోవట్లేదో వారిలో విశ్వాసం ఉన్నట్ట లేనట్ట, వారి యొక్క విశ్వాసం పరిగణించబడుతుందా లేదా, వారి యొక్క విశ్వాసం ద్వారా దేవుని శక్తి తెలియజేయబడుతుందా లేదా, వారి యొక్క విశ్వాసం ద్వారా దేవుని యొక్క నీతిని వారు కలిగి ఉంటారా లేదని అంటే ఎంత మాత్రమే కాదనే సంగతిని ప్రభువుని యేసు మాట్లాడుతున్న మాటలు అవి నేనేం రాసుకున్నాయి కాదు. లేకపోతే మీ గ్రంథంలో కూడా అలా ఉందో లేదో చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే ఈ 3వ అధ్యాయం 18వ వచనంలో ఇటు మాటల చేత ప్రభు యేసు మాట్లాడినట్టుగా మనం చూడగలం. ఎవరితోనంటే నికోదేముతో. ఎందుకు సందర్భం ఏంటంటే ఒకడు తిరిగి జన్మించాలంటే ఏం చేయాలి?
అంటే నిత్యరాజ్యంలోనికి ప్రవేశం పొందాలంటే ఏం చేయాలి, ఏం చేయాలన్నది ప్రభు అయినటువంటి యేసు వారికి తెలియచేయడం జరిగింది. ఏమని? ఒకడు నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించాలి. దానికి ముందు తల్లి గర్భమున మళ్ళీ పుట్టాలా అనే దానికి సందేహం ఏర్పడినటువంటి నికోదేముకి అనేక రకాలైనటువంటి సమాధానాలు, సందేహాలు నివృత్తి చేసి ప్రభు అయిన యేసు ఇటు రీతిగా తండ్రిని అంగీకరించాలి, ఆయన అద్వితీయ కుమారుని కూడా అంగీకరించాలి లేదా విశ్వాసం ఉంచాలని ప్రభు అయిన యేసు మాట్లాడినటువంటి మాటలు మనం చూడొచ్చు. అటు రీతిగా ప్రభు అయిన యేసు ఆ నికోదేముతో మాట్లాడిన సందర్భాన్ని మనం చూసినప్పుడు, కుమారుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో అట్టివారే నిత్యజీవము కలిగిన వారు అనేదాన్ని స్పష్టం చేయడం జరిగింది. తండ్రిని నమ్మితే కాదు, ఆయన యొక్క కుమారుని, అద్వితీయ కుమారుడు, మామూలు కుమారుడు కాదు, అద్వితీయ ఏకైక కుమారుడు ఎవరైతే ఉన్నాడో ప్రభు అయిన యేసు, ఆ యేసుక్రీస్తుని ఏం చేయాలంట? నమ్మాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు నమ్మితేనే, ఆ విశ్వాసం ఉంచితేనే నిత్యజీవము కలిగిన వాడుగా నువ్వు లెక్కించబడతావు. లేకపోతే నువ్వు బ్రతికిన బ్రతుకులో విశ్వాసం కలిగిన వాడుగా మిగిలిపోతావు తప్ప నిత్యజీవం అనేది పొందుకోవటం అనేది జరగదు. అలాంటి వారిని యేసుక్రీస్తు కాలంలో అనేక మందిని మనం చూసాం కదా. పొట్టి జక్కయ్యని మనం చూసామా? అనేక మంది పరిశీలన మనం చూసాము. అనేక మంది మాట్లాడిన మాటలు కూడా మనం గమనించడం జరిగింది. వారందరికీ ఏం చెప్పాడు? అయినను కూడా వారికి రక్షణ కొదువుగా ఉందని ప్రభు అయిన యేసు మాట్లాడిన మాటలు కూడా మనం చూడడం జరిగింది. ఎందుకని అటు రీతిగా వారికి బోధించబడిందంటే, కుమారుని అంగీకరించకపోతే వారికి విశ్వాసం లేనట్టే, కుమారుని అంగీకరించకపోతే వారికి నిత్యజీవం కలగదన్నటువంటి మాటని ప్రభు అయిన యేసు స్పష్టం చేసినట్టుగా మనం చూడగలం. అంత మాత్రం కాదు, కుమారునికి విధేయుడు కానివాడు ఎప్పటికీ జీవం లేనివాడే. జీవం లేనివాడు అంటే చచ్చిన వాడితో సమానం. ప్రభు అయిన యేసు మాట్లాడిన మాటల్ని గ్రంథకర్త అయినటువంటి పౌలు హెబ్రీ పత్రికలు గుర్తు చేశాడు. క్రియలు లేనటువంటి విశ్వాసము మృతము. అంటే దేవుణ్ణి నేను నమ్ముతున్నాను, కానీ ఆయన కుమారుని నేను నమ్మను అంటే క్రియలు లేవు. ఆ విశ్వాసం ఎలాంటిదంటే మృతమైంది. అంటే నీకు తండ్రి కుమారుడు ఒకడే అని నువ్వు నమ్మి ఇద్దరిని ఒకే రకంగా లెక్కగట్టి ఆయన ఈయన ఈయన ఆయన అన్నావు అనుకో, అక్కడికే నీ విశ్వాసం గల్లంత అయిపోయింది. అందుకని నువ్వు ఇప్పుడే నిర్ణయం చేసుకో, నువ్వు నమ్ముతున్నది తండ్రి అయినటువంటి దేవుడినా లేకపోతే ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని నువ్వు నమ్ముతున్నావా? ఎవరిని నమ్ముతున్నావా? ఇద్దరిని నమ్ముతున్నావా? ఇద్దరిని విడివిడిగా నమ్ముతున్నావా? లేకపోతే ఇద్దరు ఒకటే నమ్ముతున్నావా? ఆయన ఈయన ఈయన ఆయన నమ్ముతున్నావా అనేది నువ్వు పరిశీలన చేసుకుని సరైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడట, మరి ఏం చూస్తాడంటే దేవుని ఉగ్రత చూస్తాడు. కాబట్టి ఇప్పుడు నువ్వు నిర్ణయం చేసుకోవాలి, ఏ నిర్ణయం చేయాలనుకుంటున్నావు, ఎటు రీతిగా నువ్వు ఉండాలనుకుంటున్నావు అనేదాన్ని మన గలతీలకు రాసిన పత్రిక మన అధ్యయనం చేస్తే మనకు అర్థమవుతుంది. గలతీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయాన్ని మనం పరిశీలన చేసినప్పుడు 8వ వచనంలో, దేవుడు విశ్వాసమూలముగా అన్ని జనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనమును ముందుగా చూచి నీ యందు అన్ని జనులందరూ ఆశీర్వదింపబడుదురని అబ్రహామునకు సువార్తను ముందుగా ప్రకటించిననే మాటను మనం చూస్తున్నాం. అంటే అబ్రహాము యొక్క విశ్వాసము ధర్మశాస్త్ర సంబంధమైనదా లేకపోతే దేవుని యొక్క సువార్త సంబంధమైనదా? ఏంటంటే అప్పటికి ఆజ్ఞలు, చట్టాలు, లేకపోతే ఇలా చేయాలి అలా చేయాలనేటువంటి వాళ్ళకి ఒత్తిడి లేదు, ఏ విధమైనటువంటి అడ్డు లేదు. మరి ఏంటి ఎలాగయ్యారనంటే దేవుణ్ణి ఆయన చేసినటువంటి సృష్టిని వారు కనులారా చూచి తండ్రి అయినటువంటి దేవుని యొక్క అదృశ్య లక్షణాలను ఎరిగి వారు దాని యందు విశ్వాసం ఉంచి దేవుని శక్తిని తెలుసుకుని, ఎందుకంటే అప్పటికే జలప్రలయం వచ్చింది కాబట్టి ఆ జలప్రలయం యొక్క దాంట్లో మునిగినటువంటి వ్యక్తుల గురించి ఎరుగుదురు కనుక వాటి విషయమై వారు జాగ్రత్త పడి తండ్రిని దేవునికి వారు మొక్కినట్టుగా సేవించినట్టుగా మనం చూడగలం. అందుకనే పౌలు గలతీయులతో మాట్లాడుతూ ఆయన అబ్రహామును గుర్తు చేశాడు. అన్యజనులు ఎలాగనైతే విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డారో అది ఎలా జరిగిందని అంటే అబ్రహాము సమితము విశ్వాసము ద్వారా మాత్రమే నీతిమంతుడిగా తీర్చబడ్డాడు, చట్టాల ద్వారా కాదు. మనం అనుకున్నట్టుగా ధర్మశాస్త్రానికి లోబడి ఉంటే కాదు. చాలామంది ఇప్పటికీ కూడా ధర్మశాస్త్రం నిలిచే ఉందని ధర్మశాస్త్రంతో బేరాలాడుతూ ధర్మశాస్త్ర సంబంధం అనే కొన్ని రాసుకుని ఒంటికి కొన్ని అనవసరమైనగా తెలంచి వారి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంటారు. అయితే దేవుని యొక్క గ్రంథం ఏం చెప్తుంది? ఈ మూడో అధ్యాయాన్ని మనం చదివితే ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ప్రక్రియలో చేస్తే అన్నీ చేయాలి, లేకపోతే అన్నిటిని విడిచిపెట్టాలి. ఇప్పుడు అన్నీ చేసే వాళ్ళు ఎవరున్నారు? మొట్టమొదటిగా చేయాలంటే సున్నతి పొందాలి. అసలు ముందు ఎంటర్ అవ్వాలంటే, యూదులుగా చలామణి అవ్వాలంటే, ఎంటర్ అవ్వాలంటే ఏమవ్వాలి? సున్నతి ద్వారా ఎంటర్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మరి ఎవరున్నారు యూదులు? లేరు. మరి సున్నతి ఉందా? లేదు. మరి ఎలాగనా? అసాధ్యమయ్యే పని. అందుకని ఇది మన కాని పని. అన్యజనులుగా మనకి దేవుని యొక్క సువార్త అనుగ్రహించబడింది యేసుక్రీస్తు నామము ద్వారా. యేసుక్రీస్తు యొక్క సర్వశక్తుడైనటువంటి దేవాదేవుడు తన కుమారుడైనటువంటి అద్వితీయ కుమారుని లోకానికి పంపి, ఆ మాటని 3వ అధ్యాయము 16వ వచనంలో మనం చూస్తున్నాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసం ఉంచే ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. ఇటు రీతిగా దేవాది దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని అనుగ్రహించి ఆ యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచమని మనకు చెప్తే, మనం ఇంకా ధర్మశాస్త్ర ప్రకారం చేద్దాము, ఇలా ధర్మశాస్త్ర ప్రకారంగా ఉందామని అంటే ఎట్టి రీతిగా అవుతుంది? ఈ గలతీయులకు రాసినటువంటి 3వ అధ్యాయంలోనే అనేక విషయాలు ప్రస్ఫుటంగా తెలియజేశాడు పౌలు. ఏమని? విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసం అనేది ధర్మశాస్త్రం ద్వారా రాబడిందా లేదా యేసుక్రీస్తు ద్వారా రాబడిందా అనే దాన్ని వివరణ ఇవ్వటం జరిగింది. ఎవరికైనా ఇంకా సందేహం ఉండి మేము ఇంకా ధర్మశాస్త్ర ప్రకారం మేము నడుచుకుంటాము, పదాజ్ఞలు మాకు అనవసరమైన పెద్ద పెద్ద కటౌట్లు పెట్టి పదాజ్ఞలు బొమ్మ పెట్టి మోషే కొండ ఎక్కినట్టు మనం ఎవరం చూడలే, కానీ చూసినట్టుగా ఒక ఫోటో పెట్టేసుకుని కొండ మీద వెళ్ళినట్టు కొండ మీద ఎక్కినట్టు మనం ఊహించుకుంటాం. ఊహించుకుంటాం కరెక్ట్. అప్పుడు ఎలా ఉందో కొండ మీకు ఎవరికి తెలుసు?
మనకెవరికి తెలుసు? ఎవరికి తెలియదు. అంటే మన ఊహాజనితమైనటువంటి ప్రపంచంలో అగుబడి రూపమును మనం చేసుకుని వ్యక్తుల్నే మనం వదిలిపెడతలేదు, అలాంటి దేవుని వదిలిపెడతామా? అందుకనే దేవుడు పౌలు ద్వారా అన్యజనులకు సువార్త ప్రకటించడానికి కారణం ఏంటంటే, యూదులకి ఈ విషయాలన్నీ తెలుసు, అయినను వారిలో ఇంకా అనేక తప్పిదాలు ఉన్నాయి. అట్టి వారు సైతము మార్పు చేయబడాలి. అంత మాత్రం కాదు, ఈ చట్టాలకు సంబంధం లేనటువంటి అన్యజనులు ఎవరైతే ఉన్నారో వారు కూడా వారిని పోలి నడుచుకుంటున్నారు కనుక ముందు వారిలో కూడా మార్పు రావాలని తండ్రిని దేవుడు కోరుకుని ఉన్నట్లుగా మనం చూడగలం. అంత మాత్రం కాదు, ప్రత్యేకంగా ఈ గలతీయులకు రాసిన పత్రికలో మనం చూసినప్పుడు 26 వచనంలో ప్రధానంగా మనం గమనిస్తే కనుక ఏమంటున్నాడు, 25 నుంచి మనం చదివితే, 24 నుంచి నేను చదువుతున్నాను. కాబట్టి విశ్వాస మూలమున నీతిమంతులను తీర్చబడినట్లు క్రీస్తునొద్దకు మనల్ని నడిపించుటకు ధర్మశాస్త్రం మనకు బాలశిక్షకుడు ఆయను. అయితే విశ్వాసము వెల్లడి ఆయను గనుక ఇక బాలశిక్షకుని క్రింద ఉండము. యేసుక్రీస్తు నందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు. అంటే ధర్మశాస్త్రం వలన కుమారులై ఉన్నారని రాయలే. ఎందుకని రాయలే? అవ్వం కాబట్టి రాయలే. ఎవరు రాస్తున్నారు ఈ మాటల్ని? అపోస్తులైనటువంటి పౌలు రాస్తున్నాడు. ఆయన ఎవరు? యూదా మత ప్రవిష్టుడు. అట్టి యూదా మతానికి లింక్ అయినటువంటి వ్యక్తి సైతము ఏం చెప్తున్నాడు? ధర్మశాస్త్ర ప్రకారంగా దేవుని కుమారులుగా తీర్పు తీర్చబడము. ఎందుకని నేనే పెద్ద సాక్షిని పౌలు గుర్తు చేస్తున్నాడు అనమాట. నేను ధర్మశాస్త్రమునకు లోబడిన వ్యక్తినే, ధర్మశాస్త్ర ప్రకారంగా నేను నడుచుకున్న వ్యక్తినే, అయినను ధర్మశాస్త్ర ప్రకారంగా దేవుని కుమారులుగా తీర్చబడము. మరి ఎలాగనంటే విశ్వాస మూలమున మాత్రమే దేవుని కుమారులుగా తీర్పు తీర్చబడతాము. దేవుని కుమారులుగా ఉన్నవారు దేవుని యొక్క శక్తిని పొందుకోగలరు దేవుని యొక్క సువార్త ద్వారా. అట్టి రీతిగా దేవుని యొక్క సువార్త ద్వారా దేవుని యొక్క శక్తిని పొందుకున్నవారు దేవుని యొక్క నీతిని స్వతంత్రించుకోగలరు అనేటువంటి దేవుని యొక్క ఉద్దేశాన్ని పౌలు గుర్తు చేసినట్టుగా మనం చూడగలం. అంత మాత్రమే కాదు, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలోనే 12వ వచనంలో మనం చూస్తే, 3వ అధ్యాయము 12వ వచనంలో ధర్మశాస్త్రము విశ్వాస సంబంధమైనది కాదు కానీ దాని విధులను ఆచరించేవాడు వాటి వల్లనే జీవించును. అనగా ఇప్పుడు నేను ధర్మశాస్త్రానికి నిబంధన కలిగిన వాడిని కాను, ధర్మశాస్త్రం నాకు సంబంధం లేదు. కానీ ఒకవేళ నేను ధర్మశాస్త్ర సంబంధమైన వాడిని అని అనుకుంటే కనుక దాని విధులను ఆచరించేవాడినే ఉండాలి. అటు మాత్రమే ఆ ఆచరణ వల్లనే జీవించాలి. ఉదాహరణకి నేను దేవుని ఆరాధించడానికి ఎక్కడికి వెళ్ళాలి? యెరూషలేముకి వెళ్ళాలి. మరి ఇప్పుడు యుద్ధాలు జరిగేటువంటి ప్రదేశంలో నేను ఎక్కడ వెళ్ళగలుగుతాను? ప్రతి వారం అక్కడికి వెళ్ళాలంటే ఇన్ని డబ్బులు అయిపోతాయి. అలాగనే ప్రతి ఒక్కరు కూడా ధర్మశాస్త్ర ప్రకారంగా అవ్వాలనుకున్నవారు, దేవుని కుమారులుగా పిలవబడాలనుకున్నవారు, ధర్మశాస్త్రాన్ని బట్టి నేను దేవునికి అత్యంత నీతిమంతునని చెప్పుకుంటున్నవారు, ధర్మశాస్త్ర ప్రకారంగా నేను అత్యంత ప్రముఖమైన వాడిని పిలిపించుకుంటున్నవారు ఎవరైనా ఉంటే కనుక అటు వారు అందరూ కూడా ప్రతి వారం ప్రతి వారం ఎక్కడికి పోవాలి? ఇజ్రాయేల్కి పోవాలి. ఎక్కడ అవుతుంది? ఎక్కడ అవుతుంది వెళ్ళటానికి? అవ్వదు కదా. అలాగనే 13 వచనాన్ని మనం చూస్తే, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాం పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమే మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను అన్నాడు. అంటే క్లారిటీ ఇచ్చేసాడు. మీరు దేవుని యొక్క విశ్వాసం వలన మాత్రమే నీతిమంతులుగా తెచ్చబడాలి. ఎవరి వల్ల ఇవ్వబడింది ఆ విశ్వాసం? ఆయనకు అద్వితీయ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా ఆ విశ్వాసం ఇవ్వబడింది. మధ్యలో వచ్చినటువంటి ధర్మశాస్త్రం వలన ప్రయోజనమే లేదు. అందుకని అబ్రహాం తీసుకొచ్చాడు. ఈ మధ్యలో అబ్రహాం తీసుకురావడానికి కారణం ఏంటంటే అబ్రహాంకి ఈ ధర్మశాస్త్రానికి సంబంధం లేదు, అబ్రహాంకి మోషే ద్వారా ఇచ్చినటువంటి పదాజ్ఞలకి సంబంధం లేదు. అంతకుముందు కాలంలో ఆయన జీవించాడు కాబట్టి ఈ పదాజ్ఞలతో ఆయనకి సంబంధమే లేదు ఏ రీతిగా కూడా. అయితే ఆయన విశ్వాసమునకు తండ్రి అని ఎందుకు పిలబడ్డాడని అంటే దేవుని యొక్క విధేయత, దేవుని ద్వారా, దేవుని యొక్క మాటల ద్వారా, దేవుని సృష్టిని చూడుట ద్వారా కనపరిచినటువంటి విధేయత వలన అతడు విశ్వాసముగా బ్రతికి ఉన్నాడు. అంత మాత్రం కాదు, ఆత్మ వలన నడిపించబడటం, ప్రధానంగా ఆత్మ వలన దేవుడు అనుగ్రహించిన వాగ్దానాన్ని నమ్మి చేశాడు. తన కుమారుని అప్పగించే విషయంలో లేదా తను నమ్మినటువంటి అన్నదమ్ముల మధ్య ఏర్పడినటువంటి సమస్యను దేవుడైనటువంటి యెహోవా యొద్ద పెట్టగా ఆయన చెప్పినటువంటి స్థలానికి వెళ్ళటం, ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసినప్పుడు దేవుడు ఆత్మ ద్వారా తెలియజేసినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానమునకు లోబడి ఉండుట ద్వారా ఖచ్చితంగా అబ్రహాము విశ్వాసము కలిగిన వాడుగా నిరూపించబడడం జరిగింది. అంత మాత్రం కాదు, ఆ విశ్వాసం వలన నీతిమంతుడిగా తీర్చబడి ఉన్నాడనే సంగతిని కూడా మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఈ మూడో అధ్యాయంలో మనం జాగ్రత్తగా మొదటి నుంచి చివరి వరకు మనం చదివితే కనుక ఈ 29 వచనాలు ఉన్నాయి. 29 వచనాలను మనం గమనిస్తే కనుక మనం గ్రహించాల్సింది ఏంటంటే, విధులను బట్టి ఏర్పడేటువంటి ధర్మశాస్త్రము మోషే కాలం నుండి ఇశ్రాయేలు కాలం వరకు ఇశ్రాయేలుకు ఇవ్వబడడం జరిగింది. ఇశ్రాయేలు అందరికీ ఇవ్వబడింది. ఎప్పటి నుండి? మోషే నుండి ఇశ్రాయేలు అందరికీ ఇవ్వబడింది. అంత మాత్రం కాదు, దేన్ని బట్టి ఇవ్వబడింది ధర్మశాస్త్రం? విధులను బట్టి ఇవ్వబడింది. తేడాను మనం గమనిద్దాం. అంటే పౌలు మాట్లాడుతున్నటువంటి విశ్వాసము కలిగిన వాడు నీతిమంతుడిగా తీర్చబడడం అనేది కానీ, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించననే కానీ, లేదా సువార్త దేవుని యొక్క శక్తి ఉన్నది కాబట్టి ఆ దేవుని యొక్క శక్తి దేవుని యొక్క నీతిగా మలచబడడానికి ఏ రీతిగా రూపించబడింది అనే దాని గురించి పౌలు మాట్లాడుతూ, నువ్వు విశ్వాసమును బట్టి, విశ్వాసం అనగా అబ్రహాము కాలం నుండి ఏర్పడినటువంటిది విశ్వాసం. దేని ద్వారా? ఆత్మ ద్వారా అనుగ్రహించబడినటువంటి విశ్వాసం అన్యులకు ఇవ్వబడడం జరిగింది. అనగా విధులను బట్టి ఇవ్వబడినటువంటి ధర్మశాస్త్రం ఏమో ఇశ్రాయేలుకి ఇవ్వబడింది, మన ఇశ్రాయేలు కాదు. అలాగనే ఆత్మ ద్వారా అనుగ్రహించబడినటువంటి వాగ్దానం ఎప్పటి నుంచి ఉందంటే ఈ పదాజ్ఞలు ముందుగానే అంటే అబ్రహాము కాలం నుండి ఉంది, అంటే అంతకుముందు కూడా ఉంది. ముఖ్యంగా జలప్రళయం ద్వారా ఏర్పడినటువంటి సందిగ్ధత ఏదో ఉందో దాన్ని తరువాత ఏర్పడినటువంటి కుటుంబము విశ్వాసం బట్టి ఏర్పాటు చేయబడింది. విశ్వాస వీరులుగా పిలువబడడం జరిగింది. వారి యొక్క విశ్వాసము వారిని నీతిమంతులుగా తీర్చడం అనేది జరిగింది. అది అబ్రహాము కాలం నుండి కూడా ఏర్పరచబడింది. ఎప్పటి వరకు ఉందంటే అన్యజనుల వరకు ఉన్నది. అన్యజనులు అంటే ఎవరు? మనం. అనగా అబ్రహాము కాలం నుండి మన వరకు ఏర్పాటు మనం చూస్తే దేవుని యొక్క ఏర్పాటు వాగ్దానము చేత, ఆత్మ సంబంధమైన వాగ్దానము చేత విశ్వాసం అనేది ఇవ్వబడడం జరిగింది. ఆ ఆత్మ ఎవరట? ఆయన అద్వితీయ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహించబడినటువంటి ఆత్మీయ సువార్త, ఆత్మీయ వార్త, ఆత్మీయ శుభవార్త, భౌతిక సంబంధమైనది కాదు. అంటే మనం ఎందుకు ఈ మాట ఆత్మ ఆత్మ అని ఎందుకు వాడుతున్నానంటే, చాలామంది ఏమని చెప్తారంటే దేవుని యొక్క వాక్యం తల దగ్గర పెట్టుకోండి, దేవుని యొక్క వాక్యం లేకపోతే కూడా తీసుకెళ్ళండి బ్యాగ్లో పెట్టుకోండి అంటారు. అక్కడ కాదు, నీ హృదయంలో తీసుకుని వెళ్ళ, నీ హృదయంలో చోటు ఇవ్వాలి. దాని సంగతి ప్రక్కకు పెట్టి నువ్వు కూడా తీసుకెళ్ళి బ్యాగ్లో పెట్టుకుని వెళ్తే ఉపయోగం ఏముంది? మనందరం కూడా హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు అన్నిటితో పాటు బైబిల్ కూడా పెడతాం, మంచిదే పెట్టడం. కానీ హృదయంలో ఉందా లేదా? దేవునికి స్థానం అనుదినం ప్రార్థన చేసే శక్తి నీలో ఉందా? అనుదినము ఆయనను విశ్వసించే ఆసక్తి నీలో ఉందా లేదా? లేదా అవసరానికి మాత్రమే దేవుణ్ణి నువ్వు నమ్ముతున్నావా అనేది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలు ఏ రీతిగా దేవుని యొక్క వాక్యాన్ని చెప్తున్నారంటే, దేవుణ్ణి నమ్ముకోండి మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది, అది జరుగుతుంది, అవన్నీ వాస్తవమే. నువ్వు అనకపోయినా జరుగుతుంది. దేవుణ్ణి ఎరగని వారు ఎంతమంది ఉన్నారు? దేవుణ్ణి ఎరిగిన వారు ఉన్నత స్థానంలో ఉన్నారు, దేవుణ్ణి ఎరగని వాళ్ళు ఉన్నత స్థానంలో ఉన్నారంటే దేవుని ఎరగని వాళ్ళే ఉన్నత స్థానంలో ఉన్నారు. మరి దేవుని ఎరిగిన వారు లేరా అంటే ఉన్నారు. కాకపోతే వారికి దేంట్లో ఉన్నారంటే దేవుని యొక్క నీతిని స్వతంత్రించుకుని, దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుని యొక్క శక్తిని పొందుకుని ఆత్మ సంబంధమైన వాగ్దానం చేత వారు పోరాడేటువంటి యోధులుగా వారు ఉన్నారనేటువంటి సంగతిని మనం గ్రహించాలి. అనగా భౌతిక సంబంధమైన ఆశీర్వాదం కావాలా, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం కావాలని అంటే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని పోగు చేసుకోవడానికి మనం ప్రయత్నపడాల్సినటువంటి అవసరం ఉంది. అంత మాత్రం కాదు, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయాన్ని మనం చదివితే ధర్మశాస్త్రము దేని కొరకు తెలియచేయడం జరిగింది. 10వ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక 38వ వచనం మనం చూసినప్పుడు ధర్మశాస్త్రము శరీరాన్ని రక్షించుకోవడానికి, అంటే శరీరానుసారమైన జీవితాన్ని రక్షించుకోవడానికి ఉపయోగపడుతుంది. అయితే విశ్వాసము ఆత్మను రక్షించడానికి ఉపయోగపడుతుందని గుర్తు చేయడం జరిగింది. అనగా ఇశ్రాయేలీయులు ఉన్నారు, ఇశ్రాయేలీయులు పాపం చేశారనుకో, ధర్మశాస్త్ర ప్రకారం ఏం చేయాలి? ఆ తప్పు ఒప్పుకొని వారు బలార్పణ చేసి దేవుని ఎదుట వారు దాన్ని ఆ తప్పుని వెల్లడి చేయవలసిన అవసరం. దానికి వారు అక్కడే ఉంటే సరిపోతుందంటే కాదు, దాంతోపాటు యాజకులు ఉండాలి. యాజకులతో పాటు ప్రధాన యాజకుడు కూడా వారితో సమ్మతించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇటు రీతిగా వారి యొక్క క్షమాపణ విధానం ఏర్పాటు చేయబడింది. తద్వారా వారి విశ్వాసం ఈ విధులను బట్టి, ఈ ధర్మశాస్త్రాన్ని బట్టి వారి శరీరానికి మేలు కలుగుతుంది తప్ప ఆత్మకు కాదు. దేవుని సన్నిధిలో ఉండటానికి వారి శరీర సంబంధంగా దేవుని సన్నిధిలో ఎలాగ మసలాలనే దాన్ని తప్పించుకోవడానికి కానీ, లేదా వేరొక అవకాశం చేత దేవునిలో ఉండటానికి కానీ వారు త్రోవ తప్పుతున్న వారుగా, త్రోవను పొందుతున్న వారుగా ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. అంత మాత్రం కాదు, ఇప్పుడున్నటువంటి లోకంలో విశ్వాసము ద్వారా మన ఆత్మను రక్షించుకుంటున్నాం. మనకు ఆత్మ సంబంధమైనటువంటి విశ్వాసం ద్వారా ఆత్మ సంబంధమైనటువంటి ప్రేమను మనం కలిగి ఉన్న ఆత్మ సంబంధమైన భక్తిని మనం స్వతంత్రించుకుంటున్నాం. అటు రీతిగా ఉండాలని దేవుని యొక్క వాక్యం ద్వారా మనం హెచ్చరించబడడం జరిగింది. గడిచిన కాలంలో కూడా ఈ రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 16వ వచనం వరకు మనం చూసినటువంటి చాలా భాగాన్ని మనం ఇప్పటికి కొన్ని విషయాలు మనం దీని విషయమే చర్చించడం జరిగింది. ప్రత్యేకంగా ఈ 10వ అధ్యాయము 38వ వచనంలో హెబ్రీయులకు రాసిన పత్రికలో ధర్మశాస్త్రం ద్వారా శరీరాన్ని రక్షించుకోవటం అనేది ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని రక్షించుకోవడానికేమో ఆత్మ సంబంధమైన దేవుని యొక్క వాక్యము అవసరమై ఉన్నదన్న సంగతిని మనం గ్రహించాలి. ఇప్పుడు మనందరి చేతుల్లో గ్రంథం ఉంది. ఈ గ్రంథం యొక్క భాగాన్ని మనం తెరిచి చూస్తే ఒక్కొక్కరితో ఒకలా ఉంటుంది. నాది ఇంగ్లీషు తెలుగు కలిపి ఉంటుంది. మీలో కొంతమంది పెద్ద పెద్ద అక్షరాలు ఉన్నాయి, చిన్న చిన్న అక్షరాలు. ఇప్పుడు దేవుని మాటలు పెద్దవా చిన్నవా అని అంటే ఎవరు చెప్తారు? గోల్డ్ అక్షరమా లేకపోతే సిల్వర్ అక్షరమా అని మాట్లాడితే ఎలా ఉంటుంది? కాదు, అక్షరం అనేది ఇక్కడ ఉంటుంది, హృదయంలో రాయబడింది. అందుకని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం మనం చూసినప్పుడు ధర్మశాస్త్రం వలన శరీరానికి కలుగుతుంది నీతి, దేవుని వలన వచ్చే నీతి ఆత్మ కలుగుతుంది. అంటే ధర్మశాస్త్రం వలన వచ్చేటువంటి నీతి దేనికి కలుగుతుందంటే శరీరానికి కలుగుతుంది. అంటే అదే అక్షరం. అది విధులు అంటే అక్షరంతో రాయబడినాయి. అలాగనే ఆత్మ సంబంధమైన జీవితం అనగా విశ్వాసం ద్వారా మనం లెక్కించుకుంటే దేవుని వలన వచ్చేది కనుక ఈ దేవుని వలన వచ్చేటువంటి నీతి ఆత్మకు సంబంధించిందే ఉంటుంది. ఇది ఆత్మకు సంబంధించింది. దీని గురించి మాట్లాడుతూ కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయంలో పౌలు మాట్లాడుతున్నటువంటి మాటలు మనం చూడ, అక్షరం చంపును కానీ ఆత్మ జీవింపజేయను. అందుకని మనం ఇప్పుడు అక్షరానికి మొగ్గు చూపాలా ఆత్మకు మొగ్గు చూపాలా అనేది మన ఇష్టం, మన నిర్ణయం. కానీ అది దైవ చిత్తానుసారమై ఉండాలి. అందుకని పౌలు వారు చేస్తున్నటువంటి పనులు, వారు చూపుతున్నటువంటి విశ్వాసము క్రమమైనదా కాదని వారు పరిశీలన చేయడానికి ఏం చెప్తున్నాడు? ముందు వచనాల్లో మనం చూసినప్పుడు 13వ వచనంలో ముఖ్యంగా మాట్లాడుతూ, సహోదరులారా, నేను ఇతరులైన అన్యజనులలో ఫలం పొందినట్లు మీలో కూడా ఫలం ఏదైనా పొందవలనని అనేక పర్యాయములు మీ వద్దకు రానుద్దేశించేది, కానీ ఇదివరకు ఆటంకపరచబడుతుంది, ఇది మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు అని అన్నాడు. అంటే వారికి ఆల్రెడీ అంతకుముందే చెప్పడం జరిగింది, దేవుని యొక్క కృపావరం ఆత్మ సంబంధమైనది, ఆత్మ సంబంధమైనది మీకు ఇవ్వాలి. ఎందుకంటే అన్యజనులకు నేను దాన్ని ఇచ్చి నేను దాని ద్వారా వారి నుండి నేను విశ్వాసాన్ని పొందుకున్నాను, నా విశ్వాసం బలపరచబడి ఉంది. అలాగనే మీ విశ్వాసం చేత నా విశ్వాసం, నా విశ్వాసం చేత మీ విశ్వాసము బలపడాలని నేను కోరుకుంటున్నానని అంతకుముందు వచనాల్లో కూడా ఆయన మాట్లాడినట్లుగా మనం చూడగలం. 11వ వచనంలో మీకును నాకును కలిగి ఉన్నటువంటి విశ్వాసం చేత అనగా మనము ఒకరి విశ్వాసం చేత ఒకరము ఆదరణ పొందాలనేటువంటి ఉద్దేశం చేత మీ వద్దకు రానుద్దేశించి ఉన్నానని పౌలు వారు గుర్తు చేస్తున్నాడు. అందుచేత ఈ యొక్క ఏదైతే సువార్తను గురించి నేను సిగ్గుపడకుండా ఉన్నానో, నేను మీ అందరికీ రోమాలో ఉన్న వారందరికీ సువార్త చెప్పడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాను. నేను మీకు ఒకలాగా వారికి ఒకలాగా నేను మాట్లాడేవాడిని కాదు. అందరికీ నేను సువార్త చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. వాళ్ళు యూదులైనా, గ్రీసులైనా, లేదా తత్వవేత్తలైనా, చదువుకున్న వారైనా, చదువు లేకపోయినా, మూర్ఖులైనా, మూర్ఖులు కాని వారైనా, విశ్వాసులైనా, అవిశ్వాసులైనా, ఎవరికైనా కూడా. ఎందుకంటే అన్యజనులకే నాకు సువార్త చెప్పమనేటువంటి బాధ్యత నాకు అనుగ్రహించబడింది కనుక నా తరము వారిలో ఉన్నవారికి కూడా నేను సువార్త ప్రకటించవలసినటువంటి బాధ్యత నా మీద ఉంది. కాబట్టి రోమాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను సువార్త చెప్పడానికి నేను సిద్ధమే అని చెప్పి పౌలు మాట్లాడుతూ, ఈ సువార్తను గురించి నేను సిగ్గుపడేవాడిని కాను గనక మన యొక్క కలిగి ఉన్నటువంటి విశ్వాసము చేత అంతకంతకు విశ్వాసము కలిగి దాని ద్వారా అభివృద్ధిలోనికి రావాలనేటువంటి సంగతిని పౌలు వాళ్ళకి తెలియజేసినట్టుగా మనం గమనించవచ్చు. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.